Hi, welcome back to my channel UmaLakshminarayanavlogs. ఈరోజు అయితే మేము ఊటీలో ఉన్న దొడ్డబెట్ట ప్లేస్ గురించి చూపిస్తున్నాను. దొడ్డబెట్ట అంటే దొడ్డ అంటే బిగ్, బెట్ట అంటే మౌంటైన్, అంటే పెద్ద మౌంటైన్ అని. ఇది ఇండియాలోనే హైయెస్ట్ పీక్, సెకండ్ ప్లేస్లో ఉంది. అండ్ తమిళనాడులో ఫస్ట్ ప్లేస్ అనమాట. నీలగిరి పర్వతాలలో ఇదే హైయెస్ట్ ప్లేస్. అండ్ ఇక్కడ మాకు ఫుల్ వర్షము, అంతా ఫాగ్మయంగా అయిపోయి బ్రీతింగ్ కూడా చాలా ఇబ్బంది పడ్డాము. అండ్ ఇంకా ఊటీ మొత్తం ఎంజాయ్ చేసాము. కానీ ఈ ప్లేస్కి వచ్చేసరికి ఒక టెన్ మినిట్స్ అసలు చాలా అంటే చాలా అసలు ఫ్రీజ్ అయిపోయినామని చెప్పచ్చు. అండ్ ఎదురుగా కనిపిస్తున్న రూము టెలెస్కోప్ రూమ్ అండి. అందులో ఒక ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకుని లోపలికి వెళ్తే మనము ఆ మౌంటైన్ నుండి చుట్టుపక్కల ఉన్న అన్ని బార్డర్స్ యొక్క ఎడ్జెస్ వ్యూ అనేది చూడొచ్చు అనమాట. కాకపోతే ఆ రోజు లాక్ చేస్తున్నారు. సో ఇది ఇంకా ఎక్కడికి వెళ్ళినా షాపింగ్స్ అయితే ఉంటూ ఉన్నాయి ప్రతి చోట కూడా. అండ్ ఇదేనండి టెలిస్కోప్ రూము. మేమైతే ఫస్ట్ పైకి వెళ్ళాముందేమో అనుకొని, కానీ అదైతే లాక్ చేసి ఉంది. ఇంకా అసలు కంట్రోల్ అవ్వలేదు, నిలబడలేకపోతున్నాం చలికి, అంత ఇబ్బందిగా అనిపించింది, భయంకరమైన.
హే, అది మనం కొనుక్కుండే టెలిస్కోప్.
ఎందుకంటే హైయెస్ట్ పీక్ కాబట్టి కంట్రోల్ అవ్వట్లేదు, ఫుల్ వ్యూ కూడా చూడడానికి కుదరలేదు, అంత ఫాగీ ఫాగీగా ఉన్నదనమాట. సో మేము అక్కడ లాక్ చేసింది కదా అని చెప్పి కిందకి వచ్చేసాము.
లేదా
ఇదిగో ఈ బాక్స్లా కనిపిస్తున్నాయి కదా, అవే మైక్రోస్కోప్లు అనమాట.
అంటే కొండ మీద నుంచి
అందులో నుండి చూడాలి, కానీ ఆ రోజు లాక్ చేస్తున్నారు. అక్కడ నుంచి అసలు వ్యూ పాయింట్కి పోదాం, దొడ్డబెట్ట వ్యూ పాయింట్కి. అండ్ ఇది వచ్చేసి మొత్తం చెట్లన్నీ బార్డర్స్ లా కవర్ అయింది కదండి, వాటి వెనకే వ్యూ పాయింట్ అని ఉంటుంది. ఫాగ్ లేకపోతే కనిపించేది, కానీ ఫుల్ ఫాగ్తో కవర్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఊటీ, మేటుపాలయం, కోయంబత్తూర్, కర్ణాటక వీటి అన్ని బార్డర్స్ ఇక్కడ నుండి కనిపిస్తాయి. సో అదే అనమాట అక్కడ హైలైట్ అయిన విషయం ఈ నీలగిరి పర్వతంలో.
బ్యాగులో
మీరు కనుక ఊటీ వస్తే ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ అండి, మస్ట్ అంటాను నేను. ఎందుకంటే ఇది ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ అనమాట. ఇక్కడ నుంచి అసలు వ్యూ పాయింట్ ఉంది. అండ్ ఇక్కడ అసలు నేను నడవలేకపోయాను, మాట్లాడలేకపోయాను, చాలా బ్రీతింగ్ ప్రాబ్లం అనిపించింది, అంత ఆయాసం వచ్చేసింది ఆ రోజు.
ఒక నిమిషం, రెండు అయితే
చూస్తున్నారుగా ఫుల్ వర్షం పడుతుంది అండ్ ఫాగ్, అదే మంచు మొత్తం పొగమయం అయిపోయింది, ఏం కనిపించట్లేదు, బ్రీతింగ్ రావట్లేదు, బాగా బాధపడ్డా. కానీ ప్లేస్ అయితే ఖచ్చితంగా చూడాలండి, ఎక్సలెంట్ ప్లేస్.
అలా నుంచి చూస్తే ఒక వ్యూ ఉందిరా.
ఇంకా ఏదైనా వర్డ్స్ ఉంటే యాడ్ చేసుకోండి, అంత బాగున్నది.
ఆ
సో మిమ్మల్ని కూడా నేను వ్యూ పాయింట్ దగ్గర వరకు చూపించాలని అంతలో కూడా వెళ్ళామన్నమాట, అక్కడ వరకు చూపిస్తాను. సో ఈ మెట్లు స్టెప్స్ ఏవైతే డౌన్కి వెళ్తున్నాయో అంతవరకు వెళ్తే లాస్ట్లో ఒక వ్యూ పాయింట్ అనేది కనిపిస్తుంది.
అలా నిలబడి చూస్తుంది అడిపోయి.
సో అక్కడ నుండి చూస్తే ఓవరాల్ తమిళనాడులో కింద మనకి బార్డర్స్ అన్నీ కనిపిస్తాయంట.
నీలగిరి పర్వతాల్లోని హైయెస్ట్
కాకపోతే మొత్తం ఫాగ్తో కవర్ అవ్వటంతో మాకేం వ్యూ కనిపించలేదు. ఇదే ఎడ్జ్, ఇదే అనమాట పీక్.
అబ్బా అదిగో వ్యూ, దా దా, దా, చూడాలి మనం ఇంత దూరం వచ్చి.
ఈ యొక్క మౌంటైన్కి ఇదే పీక్ అనమాట, వ్యూ పాయింట్.
ఎక్కడ
బ్రతకాల ప్లీజ్. ఇదండి ఎడ్జ్ అనమాట. అది అక్కడ నిలబడి ఉన్నారు కదా ఫొటోస్ తీసుకుంటే, అదే ఎడ్జ్. సో లైఫ్లో ఖచ్చితంగా ఒక్కసారి చూడాల్సిన ప్లేసెస్ ఏదన్నా ఉందంటే ఇది ఒకటి నేను ఖచ్చితంగా చెప్తాను. అంతలా ఎక్స్పీరియన్స్ అయిన ప్లేస్ ఇది. ఒకవేళ మీరు కనుక వెళ్ళాలనుకుంటే మార్చ్, ఏప్రిల్, మేలో వెళ్ళండి. వింటర్లో వెళ్ళారంటే నిజంగా అస్సలు అక్కడ నిలబడటానికి కూడా ధైర్యం చేయలేము. జస్ట్ వన్ మినిట్ అలా పిక్స్ తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఇలాంటి మంచి మంచి సిరీస్ చాలా వస్తున్నాయి. Please follow my channel UmaLakshminarayana vlogs. Thank you.